ఒక ఊరిలో రామాయణం ప్రవచనము జరుగుతోంది. ఒక అతను శ్రద్ధగా విని అర్ధరాత్రి ఇంటికి వస్తాడనమాట. రామాయణం నీకేం అర్థమైందని చెప్పి ఆయన భార్య అడుగుతుంది. నాకేం అర్థం కాలేదని చెప్పి అతను చెప్తాడు. ప్రవచనం జరిగిన 10 రోజులు ఇదే జరుగుతుందనమాట. ఆ రోజు ప్రవచనం నుండి రాగానే రామాయణం మీకేం అర్థమైందని చెప్పి భార్య అడగడము, నాకేమీ అర్థం కాలేదని చెప్పి అతను జవాబు ఇవ్వడంతో భార్యకి చాలా కోపం వస్తుంది. ఒకరోజు ఇదిగో ఈ గుండ్రాయి తీసుకుపోయి దాంతో నీళ్లు పట్టరా అంటుంది భార్య భర్తని. అతను వెళ్ళి గుండ్రాయిని నీళ్ళల్లో ముంచుతాడు. గుండ్రాయిలో నీళ్లు నిండవు కదా, అసలు నిలవవు కదా, అలాగే తీసుకొస్తాడు. భార్య మళ్ళీ అదే పని చెప్తుంది. ఇలా 10 రోజులు తిప్పుతుంది భర్తని. చూసావా, ఈ గుండ్రాయితో నీవు నీళ్లు ఎలా తేలేవో అలాగే 10 రోజులు రామాయణం విన్నా నీకేమీ అర్థం కాలేదు, ఎందుకు వెళ్ళి వస్తుంటావో నువ్వు అంటూ ఆమె భర్తని అంటుందన్నమాట. అప్పుడు అతను ఇలా జవాబిస్తాడు, గుండ్రాయిని నీళ్లు తేలేకపోయిన మాట నిజమే నేను, కానీ 10 సార్లు నీళ్ళల్లో మునగటం వల్ల దానికి ఉండే మురికంతా కూడా పోయి శుభ్రంగా మెరుస్తోంది ఈ గుండ్రాయి. అలాగే రామాయణం నాకేమీ అర్థం కాకపోయినా 10 రోజుల నుండి వినటం వల్ల మనసు చాలా తేలిగ్గా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది నాకు ఈ 10 రోజులు అంటూ భర్త జవాబు ఇస్తాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? మనము ఎప్పుడైనా పూజ కానీ ఏ మంచి పని చేసినా మొదటిసారి ఎలాంటి ఫలితం లేకపోయింది అని అనుకోకుండా దానినే సాధన చేస్తూ చేస్తూ ఉంటే మనం కోరిన కోరికలు మనం కోరుకున్నట్టుగా ఆ గమ్యాన్ని చేరచ్చు. ఎలాగంటే ఈ గుండ్రాయి విషయంలాగన్నమాట. ఇంకోసారి ఇంకో విషయం విందాం.